హిందూ పురాణాల ప్రకారం మన్వంతరం అంటే ఒక మనువు పాలించే కాలం. ఇది సుమారు ముప్పై ఒక్క కోట్ల సంవత్సరాలకు సమానం. మనువు అనేవాడు మానవజాతికి అధిపతిగా మరియు మూలపురుషుడిగా పరిగణించబడతాడు. ప్రస్తుతం మనం ఏడవ మన్వంతరంలో ఉన్నాం. దీనినే వైవస్వత మన్వంతరం అని కూడా అంటారు. ఈ మన్వంతరం ఎలా మొదలయ్యిందో, దాని వెనుక ఉన్న అద్భుతమైన కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సత్యవ్రతుడు సూర్యవంశంలో జన్మించిన మహారాజు. ఆయన భక్తి శ్రద్ధలు కలవాడు. ఒకరోజు సత్యవ్రతుడు నది దగ్గర స్నానం చేస్తూ ఉండగా ఒక చిన్న చేప తనను రక్షించమని ప్రార్థించింది. సత్యవ్రతుడు ఆ చేపను తీసుకొని మొదట తన కమండలంలోని నీటిలో ఉంచుతాడు. అది పెరుగుతూ ఉండటంతో తరువాత పెద్ద నీటి పాత్రలో ఉంచుతాడు. అది కూడా సరిపోకపోవడంతో చివరికి సముద్రంలో వదులుతాడు. ఆశ్చర్యం ఏంటంటే ఆ చేప రోజురోజుకి పెరిగి చివరికి విశ్వవిశాల రూపంలో ప్రత్యక్షమైంది. ఆ చేప స్వయంగా మత్స్యావతారం దాల్చిన మహావిష్ణువు. ఆయన సత్యవ్రతునితో, త్వరలో మహాప్రళయం రానుంది, నువ్వు ఒక మహానౌకను నిర్మించి అందులో అన్ని జీవరాశుల విత్తనాలను, ఋషులను, వనరులను ఎక్కించు, నేను నిన్ను రక్షిస్తాను అని నిర్దేశిస్తాడు. సత్యవ్రతుడు మహావిష్ణువు చెప్పినట్టే చేస్తాడు. ప్రళయకాలంలో మత్స్యరూపంలో ఉన్న మహావిష్ణువు తన కొమ్ముకు ఆ నౌకను కట్టి శేషనాగుడి సహాయంతో సముద్ర అలలపై ఆ నౌకను లాగుతూ ప్రళయం తగ్గిన తరువాత హిమాలయాలపై సురక్షితంగా నిలుపుతాడు. ఆ విధంగా సత్యవ్రతుడు కొత్త సృష్టికి ఆదిపురుషుడిగా మారాడు. ఆయనకే వైవస్వత మనువు అనే పేరు వచ్చింది. ఇలా ఒక ధర్మపరుడైన రాజు విష్ణువు కృపతో ప్రళయం నుంచి లోకాన్ని రక్షించి కొత్త యుగానికి పునాది వేశాడు.